ప్రజలందరికి నా నమస్కారం నిన్న మా బాబాయ్ ఓ ప్రెస్ మీట్ పెట్టి దాంతో దసరా ఉత్సవాలు పోలీసు వాళ్ళు బ్రహ్మాండంగా జరిపారు డిఎస్పీ ఎస్పీ గారికి కృతజ్ఞతలు చెప్తా పోలీస్ డిపార్ట్మెంట్ అంతా బ్రహ్మాండంగా పనిచేసింది అని చెప్తూ నిన్న ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసినాడు మాకు కూడా సంతోషమే పోలీసు వాళ్ళు గట్టిగా వాళ్ళ డ్యూటీని వాళ్ళు నిర్వర్తించినారు దానిలో భాగంగా కొద్దిగా అవుట్ ఆఫ్ లైన్ విన్నారు మా బాబాయ్ మళ్ళా దీంతో ఏందంటే అవుట్ ఆఫ్ లైన్ అనేది అందరికీ తెలుసు నిన్న ప్రవీణ్ ఎవరి గురించి ప్రెస్ మీట్ పెట్టినారు ఏందనేది వరదరాల రెడ్డి గారి గురించి పెట్టాను నిన్న ప్రెస్ మీట్ ఆ ప్రెస్ మీట్ చూసిన ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది గత అసెంబ్లీ సమావేశాల్లో వరదరాజ్ రెడ్డి గారు పోలీస్ డిపార్ట్మెంట్ విమర్శించడము తర్వాత ఈయన ప్రెస్ మీట్ పెట్టడము ఈయన ప్రెస్ మీట్ పెట్టి మళ్ళా ఆ పోలీస్ డిపార్ట్మెంట్ దసరా ఉత్సవాలు బాగా బ్రహ్మాండంగా జరిపడము ఇక్కడ వచ్చిన డిఎస్పీ డైరెక్ట్ సీఎం అపాయింట్ చేసినామా ఇక లోకల్ పలుకుబడితే ఏం రాలేదని చెప్పి ఇండైరెక్ట్ గా వరదరాలెడ్డిని చెప్తూ ఈ కార్యక్రమంలో ఈయన చేసింది ఏంటంటే మా బాబాయి అందరు తెలుసు వరదరాలెడ్డి గురించి చెప్తారని చెప్పి కానీ ఆయన మటుకు వరదరాలెడ్డి పేరు ఎత్తి విమర్శించలేని తిరిగి పొందా అసమర్థుడు నిన్నంత ప్రెస్ మీట్ జరిగింది నలభై సంవత్సరాలు అన్నాడు రాజకీయ అనుభవంలో ఆయన ఎన్నో మెయిల్ చేసినారని చెప్పినాడు నలభై సంవత్సరాలు ఈ రాజకీయ నాయకులు మనకు తెలిసిన ప్రొద్దు రాజకీయ నాయకులలో నలభై సంవత్సరాలంటే ఆ ప్రతి ఒక్కరికి తెలుసు ప్రొద్దులు ప్రజలకు వరదరాయరెడ్డి మీదనే పెడతాడని చెప్పి వరదరాయరెడ్డి అని పేరు ఎత్తి విమర్శించలేని తిరిగి పంది అసమర్థుడు మా బాబాయ్ అటువంటి మా బాబాయి చంద్రబాబును డైరెక్ట్ గా విమర్శించే స్థాయి గల రాజమల్లి శివప్రసాద్ రెడ్డి గారిని మాట్లాడడం తన విడ్డూరంగా ఉంది నవ్వు తెప్పించేది కూడా ఓవరాల్ గా నిన్న ఆయన చెప్తా మూడు కోతుల కథ ఒకటి చెప్పి ఆ మూడు కోతుల కథ మా ఆయన గడ్డగట్టి పోలీసులు అనుకుంటే ఇలా ఎవరైతే లోకల్ టీడీపీ లీడర్స్ ఉన్నారో వాళ్ళను మూడు కోతులతో పోల్చినావు మేము అనుకుంటే నిన్ను అంకుశం సినిమాలో ఏదో రామిరెడ్డి ఈడ్చుకుంటా వచ్చి రోడ్డు మీద కుర్తా తీసుకొని పోయిందేమో అని చెప్పి చెప్పినాడు దీంతో నాకు అర్థం కాని విషయం ఏంటంటే దాంతో తప్పేముంది నాకు అర్థం కావడం వాళ్ళు కంప్లైంట్ చేసినారు టీడీపీ నాయకులపై దాని మీద ఏమన్నా చర్యలు తీసుకున్నారా దాంతో తప్పు పట్టే విధంగా ఏముంది పిల్లప్పటి నుంచి ఈ మనకు అయ్యవారు చెప్పింటారు ఎన్నోసార్లు చిన్నప్పటి నుంచి వింటాం మూడు కథలు మూడు కోతులను బోర్డు మీద వేసి చెడు వినకు చెడు చూడకు చెడు మాట్లాడకు అని ఎన్నో రకాలుగా మాకు చెప్పింటారు దాన్ని పోలుస్తూ ఈ మనిషి చెడు మాట్లాడుతున్నాడు పలానా మనిషి చెడు వింటున్నాడు పలానా మనిషి చెడు చూస్తున్నాడు అని చెప్పి చెప్పినాడు మనిషి అని సంబోధించి చెప్పినాడు ఆ నీతిని వాళ్ళతో పోలుస్తూ మనిషి ఈ మనిషి ఈ మనిషి ఈ మనిషి అనే చెప్పినాడు దాంతో తప్పుగా అర్థం పోలీసులు మా బాబాయ్ మళ్ళీ తెలివిగా ఒక మాట మాట్లాడతాడు పోలీసులు మాకు తొత్తులైతే నిన్ను ఈ విధంగా చేసుకుందాం అంకుశం సినిమాలో రామిరెడ్డి మాదిరి అని చెప్తున్నావు సరే ఇప్పుడు పోలీసులు మేము ఏమనుకోవాలా మీరు అనుకోలేదని చెప్పి మా ఆయనను ఏమన్నా ఈడ్చుకొని పోలేదా అట్ ది సేమ్ టైం మళ్ళీ ఇంకొకటి ఏమని చెప్తున్నావు మంచి పోలీసులు అయితే గనక నీ మీద పోలీసులు కేసు పెట్టలే అది పెట్టలే ఇది పెట్టలే నువ్వే చెప్తున్నావు నువ్వే రెండు వాక్యాలు నువ్వే చెప్తున్నావు దీంతో మర్మం మీద నాకు అర్థం కాదండి రామిరెడ్డిని ఈడ్చుకొని పోయేంత పనులు ఈడేం చేయలే ఒకవేళ ఆడు వరకు వస్తే కనుక చేతులు ముడుచుకునే వాళ్ళు ఎవరు లేరు పోలీసులకు మర్యాద మా ఎమ్మెల్యే గారు ఇస్తారు అదే మర్యాదను తీసుకుంటారు అవినీతి చేసి లంచగొండితనానికి మరిగిన పోలీసు వాళ్ళకి అన్న మాట్లాడే ఏ ప్రతిపదమైన ఏ విమర్శ అయినా సరిపోతారు తప్ప నీతిగా నిజాయితీగా ఉండే పోలీస్ డిపార్ట్మెంట్లకు అధికారులకు అన్న వాడే భాష మా అన్న చెప్పే పదాలు గాని ఏ వర్తించవు ఇప్పుడు మా అన్నను నువ్వు విమర్శించే విధంగా ఏముంది దాంతో ఇప్పుడు మొన్న గాంధీ జయంతి రోజు మీ ఐదు బ్రాంతి షాపులు ఉన్నాయి ఐదు బ్రాంతి షాపులు బ్రహ్మాండంగా ఓపెన్ చేసి ఇరవై నాలుగు గంటలు బిజినెస్ చేసుకున్నాడు ఇంకా మీ బ్రాంతి షాపుల గురించి ఇంకా చెప్పాల్సిన పనే లేదు నీళ్లు మద్యం రెండు కలిపి అన్ని చోట్ల కల్తీ మద్యం అమ్ముతారు దానికి రెడ్డి మాదిరి తీసుకొని పోయి లేదు అంటే గనక గోవాకు అందరినీ గ్యాంబ్లింగ్ కు పిలుచుకొని పోయి ప్రొద్దుటూరు జూలగాలు అందరికీ తెలుసు ఏం చేస్తాడో ఇంకా ప్రొద్దుటూరు చీకటి ప్రవీణ్ కూడా పెట్టాం వాటర్ ప్యాన్ రాము వాళ్ళకి సంబంధించిన ముఖ్య అనుచరుడు ముద్దాయి ఆ ఎర్రచంద్రం కేసుతో సంబంధం ఉన్నందుకు నేను యోజన కొట్టాలి ఏమనేది నాకు అర్థం కాదు నువ్వు ఇంత ముందు కూడా ఒకసారి ఇదే మాట మాట్లాడినావు ఎలక్షన్ల ముందు వాలంటీర్ల గురించి ఇదే తప్పుడు కూతలు కూర్చున్నావు ఇదే జొల్లు కూతలు కూర్చున్నావు ఆ రోజు వాలంటీర్లు తిరగబడి నేను ఏమన్నారో కూడా కూడా పెద్దలు ప్రజలందరికీ తెలుసు నీకు అంకుశం సినిమాలో రామిరెడ్డి పాత్ర అంత నచ్చితే ఆ క్యారెక్టర్ నువ్వే ప్లే చేద్దు దాని టైం ఉంది తొందర వద్దు వాలంటీర్లు ఆ రోజు అన్నా వాలంటీర్లు నిన్ను అన్నారు నీకేమో కాంతాలం పెద్దగా వచ్చాది నువ్వు అన్న మాటలకి ఇతరుల పక్కల మటుకు చూసా కూర్చోవాలనా ఏమన్నా అర్థం ఉందే ఇక ఏదానికి రామరెడ్డి మాదిరి కుట్టాలి నువ్వే చెప్పు నువ్వు చేసే పనులొక్క కుట్టాలనా లేకపోతే మా ఇన్న మా మాట్లాడిన మాటలు కొట్టాలనా వరదరాలెడ్ అనే పేరు కూడా సంబోధించలేకుండా కేవలం పోలీసులను దువ్వుకో ప్రెస్ మీట్ పెట్టి ఇవన్నీ వాళ్ళను ఏదో పౌర్త ఎస్పీ మంచోడు డిఎస్పీ మంచోళ్ళు దసరా సందర్భంగా చేసినారని చెప్పి చెప్తున్నావే పోయిన సంవత్సరం నీ ఘటన జరగలేదు కదా వాళ్ళ పోయిన సంవత్సరం పెట్టలేదే ఇంత ముందు ఏమైనా జరిగిన దసరాలలో ఇదే ఫస్ట్ సారా దసరా బాగా సక్సెస్ఫుల్ గా ముగి నీకు ముందు ఏం జరిగినా ఏమన్నా అల్లర్లు ఏమన్నా తొక్కి శ్రాడాలు జరిగినా ఎవరైనా చనిపోయినారా ఏమన్నా గొడవలు జరిగి ఇన్ని దసరాల్లో లేదు ఇప్పుడు నూట ముప్పై రెండో సంవత్సరం నూట ముప్పై ఐదో సంవత్సరం దసరా ఆ నూట ముప్పై ఐదో సంవత్సరం నువ్వు రాజకీయాలకు వచ్చి పది సంవత్సరాలు అవుతుంది ఏ రోజు పెట్టకూడదు నువ్వు దసరా ఏం అన్ని రోజులు బాగా జరిగింది కదా ప్రతి సంవత్సరం ఇప్పుడు ఎందుకు పెట్టావు వరదరాలు గారు ఏదో పోలీసు వాళ్ళని అన్నాడు ఏదన్నా మనకు బాగా వర్కౌట్ అయ్యేటట్టుంది నాకు ఎన్ని ఇల్లీగల్ కాంటాక్ట్లు ఉన్నాయి మెల్లి దూకోవచ్చు అని చెప్పి మళ్ళా నీ పన్ను చూసుకోకుండా మొదటి ఇదొకటి మా ఇన్న ఏదో ఒక మాట మాట్లాడాలి వర్ద